నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. నర్సీపట్నం నియోజకవర్గం గొలుగొండ మండలం సిహెచ్ నాగపురం పంచాయతీ శివారు గ్రామమైన పల్లావూరు గ్రామ ప్రజలు అందరూ ఏకమై తమ గ్రామంలో వాటర్ ట్యాంకును ఆనుకుని ఉన్న స్థలాన్ని ఆక్రమించి ఫేక్ డాక్యుమెంట్ను సృష్టించి అక్రమ నిర్మాణం చేస్తున్నాడని ప్రశ్నించిన గ్రామస్తులపై దౌర్జన్యం చేస్తూ దాడులకు తెగబడుతున్నాడని, ఈ విషయమై గొలుగొండ తహసీల్దార్ వారిని ఆశ్రయించినా వారి నుంచి ఎటువంటి స్పందన లేదని, తమ గ్రామానికి న్యాయం జరగలేదని, ఆ వ్యక్తి నుంచి గ్రామానికి చెందిన స్థలాన్ని కాపాడి గ్రామ ప్రయోజనాలకు ఉపయోగపడే విధంగా చర్యలు చేపట్టాలని, తమ గ్రామ ప్రజలకు న్యాయం చేయాలని నర్సీపట్నం సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరము ఆర్డీఓకు వినతి పత్రం సమర్పించారు. వినతి పత్రాన్ని పరిశీలించిన ఆర్డీఓ తన కార్యాలయ సిబ్బందిని 3 రోజుల్లో గ్రామంలోకి పంపించి విచారణ జరిపించి తగు న్యాయం చేస్తానని ఆయన హామీ ఇచ్చారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గొలుగొండ మండలం సిహెచ్ నాగాపురం శివారు పల్లావూరు ఊరు. ఆ పల్లావూరు ఊరు గ్రామస్తులందరూ కూడా వాటర్కి వెళ్ళాలన్నా, అలాగే ఏదైనా గవర్నమెంట్కి సంబంధించిన బిల్డింగ్స్ కట్టుకోవాలన్నా కూడా కొంతమంది వ్యక్తులు ఆక్రమించుకొని మహిళలను చూడకుండా ఏదైతే వాటర్కి వెళ్తున్నారో ఆ ట్యాంక్ కాడికి వెళ్తే వాళ్ళని ఇబ్బంది పెట్టి ఆ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టడం జరిగిందని చెప్పి ఈ గ్రామస్తులందరూ కూడా ఏదైతే అక్కడ ఉన్న 10 సెంట్ల స్థలం ఉందో ఆ స్థలాన్ని మా గ్రామస్తులు పూర్వాన్ని మా పెద్దలందరూ కూడా నిర్ణయించుకోవడం జరిగింది. నిర్ణయించుకుంటే కొంతమంది వ్యక్తులు మమ్మల్ని అందరినీ కూడా భయాందోళన గురి చేసి మమ్మల్ని వాటర్కి వెళ్ళకుండా కూడా ఇబ్బందులు గురి చేస్తున్నారని చెప్పి ఈరోజు నా దృష్టికి తీసుకొచ్చి ఈ మహిళలందరూ కూడా ఒక వినతి పత్రాన్ని ఇచ్చి మాకు న్యాయం చేయాలని చెప్పి నా దృష్టికి తీసుకురావడం జరిగింది. దీని మీద గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారితో చర్చించి, అలాగే జిల్లా కలెక్టర్ గారితో, అలాగే స్థానిక ఆర్డీఓ గారితో చర్చించి ఈ గ్రామస్తులు ఏదైతే పూర్వం పెద్దలందరూ కూడా నిర్ణయించుకున్నారో ఆ స్థలాన్ని వాళ్ళ పంచాయతీకి ఉపయోగపడే విధంగా ఎవరైతే ఆక్రమదారులు ఉన్నారో, ఫేక్ డాక్యుమెంట్లు పెట్టి ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెట్టించి ఈ గ్రామస్తులందరికీ కూడా ఆ స్థలాన్ని ప్రభుత్వ పరంగా ఉపయోగించుకునే విధంగా, అక్కడ ప్రజలకు అనుకూలంగా ఉపయోగించుకునే విధంగా ఈరోజు మేమందరం కూడా వాళ్ళకి మా వంతు సహాయ సహకారాలు అందించి మీకు అప్పచెప్పించే బాధ్యత, అందులో నిజ నిజాలు తెలిసి ఎంత వరకు నిజం ఉందో ఈ గ్రామస్తులందరూ ఏకమయ్యారంటే అందులో అంత ఇబ్బంది లేకపోతే కానీ ఒక గ్రామస్తులందరూ కూడా ఏకమై రారు. అలాంటి దృష్టిలో పెట్టుకొని మేము కూడా కలెక్టర్ గారి చేత ఎంక్వైరీ చేయించి గౌరవ స్పీకర్ గారితో కూడా నేను మాట్లాడతాను ఈరోజే. మాట్లాడి ఆయన గారి దృష్టి కూడా తీసుకెళ్ళి, ఆయన గారి దృష్టి తీసుకెళ్ళి మీ అందరికీ కూడా వారం రోజులు ఈ సమస్య పరిష్కారం చేసే దశగా నేను ముందుకు వెళ్తానని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మీ అందరి పక్షాన కూడా ఎప్పుడు కూడా మా నాయకుడు ఇచ్చిన పిలుపు ఏంటంటే, ఎక్కడ కష్టం ఉందో, ఎక్కడ సమస్య ఉందో అక్కడ జనసేన పార్టీ ఎప్పుడు ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో మీ అందరికీ కూడా న్యాయం చేసే బాధ్యత మేము అందరం తీసుకుంటామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ.
నా పేరు యలమంచిలి రఘురామచంద్రం అండి. మాది సిహెచ్ నాగాపురం, గొలుగొండ మండలం. మరి మా పంచాయతీలో శివారు గ్రామం అయిన పల్లావూరు విలేజ్ ఉందండి. మరి ప్రధానంగా అక్కడ వాటర్ ట్యాంక్ ఒకటి, ప్రజలకందరూ కూడా వాటర్ అక్కడ నుంచి సప్లై అవుతుంది. వాటర్ ట్యాంక్ ఆనుకుని ఒక అస్సామి మరి ల్యాండ్ కబ్జా చేసి ఫేక్ డాక్యుమెంట్ పుట్టించాడు. మరి ఈవేళ అక్రమంగా కట్టడాలు కట్టుతున్నాడు. ఆ విషయం మీద మా గ్రామస్తులందరూ కూడా ఫిర్యాదు చేయగా మేము అక్కడికి వెళ్ళాం. వెళ్ళి అక్కడ పార్టీలకు అతీతంగా వెళ్ళి ఆయన్ని వాటర్ ట్యాంక్కి తోవ వదిలేసి ఉన్నది కట్టుకోమని చెప్పాం. నాకు డాక్యుమెంట్స్ ఉన్నాయి, మీకు సంబంధం ఏంటనేసి మమ్మల్ని అందరినీ కూడా మరి మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, నాకు పట్టా ఉంది దీనికని చెప్పి చేశారు ఆయన. అయితే పట్టా ఉంది కాబట్టి మరి దీనికి పట్టా ఇదంతా కూడా జిరాయితీ ల్యాండ్, దీనికి పట్టా ఎలాగ వచ్చింది అన్న దాని మీద మేము మన తహసీల్దార్ గారికి మన సోమవారం కంప్లైంట్ చేసాం. మరి తహసీల్దార్ గారు ఎటువంటి రెస్పాన్స్ కూడా అవ్వలేదు. ఇప్పుడు వర్క్ ఏంటంటే అర్జెంటుగా వర్క్ చేయాలని జనాలను ఎక్కువ పెట్టి అక్కడ పనిచేస్తున్నారు. మరి ఇక్కడ మళ్ళీ మా గ్రామస్తులందరూ పార్టీలకు అతీతంగా అందరం కలిపి ఇవాళ మన ఆర్డీఓ గారిని వచ్చి వినతిపత్రం ఇచ్చామండి. ఆర్డీఓ గారు కూడా స్పందించి మీరు ఈ సమస్యని ఎంక్వైరీ పెడతాను, ముందు వర్క్ ఆపుతామని చెప్పి మాకు మాట ఇచ్చారు సార్.
అందరికీ నమస్కారం. నా పేరు వెంకటలక్ష్మి. మాది సిహెచ్ నాగాపురం పంచాయతీ, మాది పల్లావూరు గ్రామం, గొలుగొండ మండలం. మాకు వాటర్ ట్యాంకు పల్లావూరులో ఉంది సార్. అక్కడ పూర్వీకుల నుంచి వచ్చిన స్థలంలో వాటర్ ట్యాంక్ వేసుకున్నాం ఎన్నో కష్టాలు పడి. అక్కడ ఒక పక్కనున్న రైతు ఏమో, మేము ఇక్కడ పొగాకు పండించుకుంటున్నాం, ఇక్కడ పాక వేసుకుంటాం, మీకు అవసరమైనప్పుడు ఈ పాక తీసేసి మీకు ప్లేస్ అప్పచెప్పేస్తామనేసి పాక వేసుకుని, ఇప్పుడు ట్యాంక్ వచ్చిన తర్వాత మేము రామాలయం కట్టుకున్నాం. అక్కడ ఏదన్నా అవసరం ఉంటుంది, గుడి లేదు, బడి లేదు, అంగన్వాడీ లేదు, ఏది కూడా మా ఊరికి లేవనేసి మేము అక్కడ స్థలం ఖాళీ చేయమంటే, నేను ఖాళీ చేయను, ఈ స్థలం నాది, మా నాన్న నాకు గిఫ్ట్గా ఇచ్చాడు అంటున్నాడు అతను. ఈ స్థలం అయితే నేను ఇవ్వను, ఇక్కడ నాకు ఇది పట్టా ఉంది అనేసి చెప్పి ఇప్పుడు ఖాళీ చేయలేదు. మీకు ఇష్టం వచ్చిన దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చుకోండి, ఈ స్థలం నాది, ఈ స్థలానికి నేను యజమాని అనేసి మా అందరికీ వెళ్ళే వాళ్ళ మీద అందరి మీద కూడా దౌర్జన్యం చేయడం జరిగింది. గతంలో కొందరిని కొట్టడం కూడా జరిగింది ఆ స్థలం గురించి. ఎన్నో బాధలు పడి తెచ్చామంటే ఒక రామాలయం తెచ్చినందుకు అక్కడ ఆక్రమించేసుకుని రామాలయాన్ని గోడ వెళ్ళడానికి తోవ ఇవ్వట్లేదు. పక్కన డ్రైనేజీ ఉండేది, డ్రైనేజీ కప్పేశాడు. అక్కడ నుయ్యి ఉండేది, నుయ్యి కప్పేశాడు. ఇంక ఇవన్నీ చేసి అక్కడ కార్యకర్తలు కూడా వాళ్ళకి కొద్దిగా సపోర్ట్గా ఉండడం వల్ల మానాటి ప్రజలకైతే న్యాయం జరగలేదు అక్కడ.
మన ఎంఆర్ఓకి కూడా కంప్లైంట్ చేస్తే మీకు మార్నింగ్ వచ్చి ఆ కట్టు వరకు ఆపేస్తామన్నారు. అతను కూడా మాకు స్పందించలేదు. అక్కడ కట్టు వరకు అయితే మాత్రం అతను ఇప్పటికీ కూడా ఆపట్లేదు. మరి ఏం చేద్దామనేసి ఇక్కడ ఆర్డీఓ ఆఫీస్కి వస్తే సారు మరి మీకు సమస్యలు 2-3 రోజుల్లో పరిష్కరిస్తామంటారు. మరి 2-3 రోజులు అయితే అతను బిల్డింగ్ కూడా కట్టేసుకుంటాడు. కట్టుకున్న తర్వాత నేను లెగనంటాడండి. మరి ఏం చేయమంటారో మరి మీ అందరూ చెప్పాలని మేము ఇక్కడ ధర్నా చేయడానికి వచ్చాము.